నీదు జీవితము నీదు చేతులలోనే సానుకూలముగను సాగుమయ్యా, మార్చుకొనుము నీదు మనసు ఆలోచనే, సంతసముగ బ్రతుకు సాగు సాయి. సమస్యను భూతద్దంలో ఉంచి చూసి భయపడవద్దు. మరి సానుకూల అంటే పాజిటివ్గా సానుకూల దృక్పథంతో మనం ఆలోచించాలి. అప్పుడు మనకు సమస్య పెద్దది అనిపించదు. ఆ కష్టాలు దుఃఖాలు అసలు ఉండవు. అప్పుడు మన జీవితం మన చేతుల్లో ఉంది. దాన్ని ఆనందంగా గడపాలో దుఃఖాలతో నింపుకోవాలో నిర్ణయించుకోవాల్సింది మనమే. ఆనందంగా గడపాలంటే మాత్రం చేయవలసింది మన ఆలోచన విధాన విధానాన్ని సానుకూలంగా మార్చుకోవాలి. మరి ఈ విధంగా మార్చుకుంటే మనకు సుఖాలే మిగులుతాయి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది.